మీ మనసుకి భరించలేని బాధ కలిగిన, తట్టుకోలేనంత కష్టంలో మీరున్న, సమాధానం దొరకలేని సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నా ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకోసమే. కొంచెం ఓపికతో ఈ వీడియోని వినడానికి ప్రయత్నించండి. ఇటువంటి వీడియోలని వినడానికి అప్పుడప్పుడు కాస్తంత సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నించండి. మీకున్న కష్టం, మనసులోని బాధ అన్నీ కూడా మీ నుండి పటాపంచలవుతాయి. క్షణాల్లో మీ సమస్య తీరుతుందని అయితే నేను చెప్పడం లేదు, కానీ క్షణాల్లో మీ కష్టం, బాధ తీరుతుంది, మీకు పరిష్కారం అనేది దొరుకుతుందని అయితే నేను చెప్పగలను. అలసిన మీ ప్రాణానికి కాస్తంత ధైర్యం, ప్రశాంతత, నిశ్చలమైన స్థితే కాకుండా మీ సమస్యలకు పరిష్కరించుకునే ఆలోచన కూడా మీలో కలుగుతుంది. ఈ క్షణంలో మీరు భరించలేని బాధలో ఉన్నా సరే క్షణాల్లో మీ మనసుకి సంతోషాన్ని, ప్రశాంతతని ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా పొందుతారు. 100% చెప్తాను. ఈ వీడియో విన్న తర్వాత మీలో ఒక కొత్త శక్తి, కొత్త ఉత్సాహం, ఆనందం, ఏదో సాధించాను అనే అనుభూతి మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. నమ్మండి. నమ్మకంతో ఈ వీడియోని చివరి వరకు వినండి. విన్నాక మీరే చెప్తారు, ఇది నిజంగా ఒక అద్భుతమైన వీడియో అని. ఇది నేను చెప్పే ఉత్తుత్తి మాటలైతే కాదు, ఇవేవో మాయ చేసే మాటలు కూడా కాదు. ఈ అనంత విశ్వశక్తి మీకు తోడుగా ఉండి మీలో ఉండే కష్టాన్ని, బాధని, దుఃఖాన్ని తొలగించే ఒక అద్భుతమైన వీడియో ఇది. దీనికి మీరు చేయవలసిందల్లా కళ్ళు మూసుకొని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ వీడియోని చివరి వరకు వినండి చాలు. ఇక మీ కష్టం తీరడానికి ఇప్పుడే కళ్ళు మూసుకొని ఈ వీడియోని వినడానికి సిద్ధమవ్వండి. జస్ట్ కళ్ళు మూసుకొని వినండి చాలు. ఇక కళ్ళు మూసుకొని మీకు నచ్చిన ఆసనంలో వెన్నుముకను నిటారుగా ఉంచి కూర్చోండి. ఇప్పుడు మీ వెన్నుముకను నిటారుగా ఉంచి కళ్ళు మూసుకొని మీకు నచ్చిన విధంగా సౌకర్యవంతంగా కూర్చోండి. ఇప్పుడు 3 లోతైన శ్వాసలను తీసుకోవాలి. చాలా రిలాక్స్గా ఒక లోతైన శ్వాసను తీసుకోవాలి. గుండెలు నిండుగా, కడుపు నిండుగా మీ యొక్క శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసను చాలా రిలాక్స్గా విడిచిపెడుతూ ఉండాలి. చాలా నెమ్మదిగా విడిచిపెట్టాలి. ఇప్పుడు మరొక దీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. ఒక లోతైన శ్వాసను తీసుకోవాలి.
ఇప్పుడు ఆ శ్వాసను చాలా నెమ్మదిగా సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. చాలా రిలాక్స్గా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక లోతైన శ్వాసను తీసుకోవాలి. గుండెలు నిండుగా, కడుపు నిండుగా శ్వాసను తీసుకుందాం. లోతైన శ్వాసను తీసుకుందాం. ఇప్పుడు చాలా రిలాక్స్గా నెమ్మదిగా ఆ శ్వాసను విడిచిపెడుతూ ఉండాలి. చాలా రిలాక్స్గా విడిచిపెడుతూ ఉండాలి. చాలా సున్నితంగా నెమ్మదిగా మీ యొక్క శ్వాసను విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మీ యొక్క సహజమైన శ్వాసను గమనిస్తూ ఉండాలి. మీలో జరుగుతున్న సహజమైన శ్వాస ప్రక్రియను మాత్రమే గమనిస్తూ ఉండాలి. శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనించాలి. చాలా రిలాక్స్గా మీలో జరిగే శ్వాస ప్రక్రియను మాత్రమే గమనిస్తూ ఉండండి. రిలాక్స్, రిలాక్స్. ఇప్పుడు మీ బాడీలో ఎలాంటి బిగింపులు లేకుండా చాలా రిలాక్స్గా మీ బాడీని ఉంచాలి. మీ బాడీలో ఏ భాగంలో కూడా ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. మీ బాడీ అంతా కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. చాలా తేలికగా కూడా అనిపిస్తుంది. రిలాక్స్. అలానే మీ నుదురు భాగంలో కూడా ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. మీ కనుబొమ్మలను కూడా ఎలాంటి బిగింపులు లేకుండా చాలా రిలాక్స్గా ఉంచుకోవాలి.
రిలాక్స్. ఇప్పుడు మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండండి. మీలో జరిగే సహజమైన శ్వాస ప్రక్రియను మరింతగా గమనించాలి. గమనించండి. మీ బాడీలో ఎక్కడా బిగింపులనేవి లేకుండా చూసుకోవాలి. రిలాక్స్. ఇప్పుడు మీలో జరిగే శ్వాస ప్రక్రియ అనేది తగ్గుతూ ఉండడాన్ని గమనించండి. మీలోని శ్వాస సంఖ్య అనేది తగ్గుతూ వస్తుంది. దాన్ని గమనించండి. ఇప్పుడు మీలో నెమ్మది నెమ్మదిగా శ్వాస అనేది చాలా చిన్నదిగా మారుతూ ఉంటుంది. చాలా చిన్నదిగా మారుతూ ఉంటుంది. గమనించండి. మీ శ్వాస అనేది చిన్నదిగా మారిపోతూ ఉంటుంది. రిలాక్స్. చాలా రిలాక్స్గా గమనించాలి. మీలో చిన్నదిగా మారుతున్న మీ యొక్క శ్వాసను చాలా రిలాక్స్గా గమనిస్తూ ఉండండి. రిలాక్స్. చాలా రిలాక్స్గా గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు మీ తలపై భాగమంతా కూడా చాలా తేలికగా మారుతున్నట్టు మీకు అనిపిస్తుంది. చాలా తేలికగా మారుతూ ఉంది. ఇప్పటి వరకు మీ తలపై ఉన్న భారం అంతా కూడా ఒక్కసారిగా తీసేసినట్టుగా మీకు అనిపిస్తుంది. మీలో ఉన్న భయాలు, బాధలు, టెన్షన్స్ అన్నీ కూడా ఒక్కసారిగా మీ నుండి వెళ్ళిపోయినట్టుగా మీలో అనిపిస్తుంది. గమనించండి. మరింత లోతుగా గమనించండి.
తేలికగా మారిన మీ తలపై భాగాన్ని, మీ మైండ్ని చాలా రిలాక్స్గా మారడాన్ని గమనించండి. మీ మైండ్ అంతా కూడా చాలా రిలాక్స్గా, ప్రశాంతంగా మారుతున్న దాన్ని మీరు గమనిస్తున్నారు. ఇన్ని రోజుల నుండి ఇంత నిశ్చలమైన స్థితిని ఎందుకు పొందలేదా అని మీలో అనిపిస్తుంది. అంతటి ప్రశాంతమైన మనస్సుని మీరు ఆస్వాదిస్తూ ఉన్నారు. అంతటి నిశ్చలమైన మనస్సు మీలో ఏర్పడింది. గమనించండి. మరింతగా మీ నిశ్చలమైన మనస్సుని గమనించండి. మీరు గమనిస్తున్న కొద్దీ మీ బాడీలో ఉన్న కణాల యొక్క కదలికను కూడా మీరు చాలా స్పష్టంగా చూడగలుగుతున్నారు. మీ యొక్క కణాల యొక్క కదలికను మీరు స్పష్టంగా గమనించగలుగుతున్నారు. గమనించండి. మీరు గమనిస్తున్న కొద్దీ మీ బాడీ అంతా కూడా చాలా తేలికగా మారుతుంది. చాలా రిలాక్స్గా మారుతుంది. ఆ నిశ్చలమైన స్థితిని అలానే గమనిస్తూ ఉండాలి అని అనిపిస్తూ ఉంది. అలానే మీరు మరింత లోతుగా గమనిస్తూ ఉండండి. మీ శరీరం అంతా కూడా చాలా తేలికగా మారుతూ ఉండడాన్ని గమనిస్తారు. గమనిస్తూ ఉండండి. మరింత లోతుగా గమనిస్తూ ఉండండి. మీలో ఒక చిన్నపాటి శ్వాస యొక్క కదలిక తప్ప ఇంకేదీ తెలియటం లేదు. మీలో చిన్నగా మారిన శ్వాసను తప్ప మీకు మరింకేదీ తెలియటం లేదు. మీలో చిన్నగా మారిన ఆ శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండండి. మరింత లోతుగా ఆ శ్వాసను గమనించండి.
ఆ శ్వాస ద్వారానే మీ అంతరంగంలోనికి ప్రవేశించండి. నెమ్మదిగా మీ అంతరంగంలోని నిశ్శబ్దాన్ని గమనిస్తూ ఉండండి. రిలాక్స్గా, చాలా రిలాక్స్గా గమనించండి. మీ అంతరంగంలో ఏర్పడిన ఆ నిశ్శబ్దాన్ని గమనించండి. అక్కడ ఏమీ లేని స్థితిని, నిశ్శబ్దంగా మారిన మీ అంతరంగాన్ని మరింత లోతుగా గమనించండి. బాగా గమనిస్తూ ఉండండి. మీ అంతరంగాన్ని మరింత లోతుగా గమనిస్తే మీ అంతరంగ లోతుల్లో నుండి ఉప్పొంగుతున్న ఒక తెలియని ఆనందం మీలో కలుగుతుంది. మీలో ఒక తన్మయత్వం మిమ్మల్ని మీరే మర్చిపోయేటట్టుగా చేస్తుంది. చాలా నిశ్చలమైన స్థితి మీ హృదయంలో ఏర్పడింది. మీ హృదయం అంతా తేలికగా, చాలా ప్రశాంతంగా, ఎంతో ప్రేమతత్వంతో నిండినట్టుగా మీకు అనిపిస్తుంది. గమనించండి, మీ అంతరంగంలో ఏర్పడిన ఆ నిశ్శబ్దాన్ని మరింత లోతుగా గమనించండి. ఆ నిశ్శబ్దం నుండి వెలువడుతున్న ఆనందాన్ని, తన్మయత్వాన్ని మరింతగా ఆస్వాదించండి. మీ ముఖంలో మీకే తెలియని ఒక చక్కటి చిరునవ్వు ఏర్పడుతుంది. ఇది వరకు ఎప్పుడూ పొందలేనంత ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. మీ అంతరంగంలో ఉన్న నిశ్శబ్దంలో నుండి వస్తున్న ఆ ఆనందాన్ని మరింతగా ఆస్వాదించండి. చాలా రిలాక్స్గా, మరింత రిలాక్స్గా ఆస్వాదించండి. మీలో కలుగుతున్న ఆ ఆనందాన్ని అంతటినీ సంపూర్ణంగా ఆస్వాదిస్తూ మీలో జరుగుతున్న సహజమైన శ్వాసను గమనిస్తూ ఉండండి.
చాలా రిలాక్స్గా మీలో జరిగే శ్వాసను గమనించండి. ఇప్పుడు మీ బాడీ, మైండ్ అన్నీ కూడా చాలా రిలాక్స్గా, చాలా ఫ్రెష్గా, ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంది. ఆ ప్రశాంతమైన మనస్సుని, ఆ ప్రశాంతమైన మీ మైండ్ని ఆస్వాదిస్తూ నెమ్మదిగా మీ రెండు చేతులను ఆనించి చాలా రిలాక్స్గా ఆ చేతులను చూస్తూ చాలా స్లోగా మీ కళ్ళు తెరవండి. Relax, relax. ఇప్పుడు ఇంకొంత సమయం కళ్ళు మూసుకొని కూర్చోవాలి అనిపిస్తే అలానే కూర్చొని ఉండండి. ఈ ప్రశాంతమైన మనసుతో, రిలాక్స్గా అనిపిస్తున్న మీ మైండ్తో మీ సమస్య పరిష్కారాన్ని ఆలోచించండి. ఖచ్చితంగా దొరికి తీరుతుంది. ఎప్పుడైనా సమస్యకు పరిష్కారాన్ని పొందాలి అంటే ముందు మన మనస్సు అనేది చాలా నిశ్చలంగా, ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే అది చెప్పే సమాధానాన్ని, అది చూపించే మార్గాలను చూడగలుగుతాము, వినగలుగుతాము కూడా. ఈ వీడియో విన్న తర్వాత మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి.